ఎస్. సామెతలు 6వ అధ్యాయం 1 నుండి 21 వచనం వరకు చదువు. నా కుమారుడా, నీ చెలికాని కొరకు కూటపడిన ఎడల, పని చేతిలో నీవు నీ చేయి వేసిన ఎడల, నీ నోటి మాట వలన నీవు చిక్కుబడి ఉన్నావు, నీ నోటి మాట వలన పట్టుబడి ఉన్నావు. నా కుమారుడా, నా చెలికాని చేత చిక్కుబడితివి. నీవు త్వరపడి వెళ్ళి విడిచిపెట్టమని నీ చెలికానికి బలవంతం చేయి. ఇలాగూ చేసి తప్పించుకొను. నీ కన్నులను నిద్ర అయినను, నీ కనురెప్పలకు కునుకుపాటునైనను రానియకు. వేటగాని చేతి నుండి లేడి తప్పించుకొనినట్లు ఎరుగుని కాని చేతి నుండి పక్షి తప్పించుకొనున్నట్లు తప్పించుకొనుము. సోమరి చీమల యొద్దకు వెళ్ళు, వాటి నడతను కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొను. వాటి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను, అవి వేసవికాలమందు ఆహారం సిద్ధపరచుకొను, కోతకాలమందు ధాన్యమును కూర్చుకొను. సోమరి, ఎందాక నీవు పడుకొని ఉందువు? ఎప్పుడు నిద్ర లేచుదువు? ఇక కొంచెము నిద్రించెదను, కొంచెము కునికెదను, కొంచెము సేపు చేతులను ముడుచుకొనుచు పరుండెదనని నీవు అనుచుందువు. అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును. ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలిన వాడును దుష్టుడునై ఉన్నాడు. వాడు కన్ను గీటును, కాళ్ళతో సైగలు చేయును, వ్రేళ్ళతో గురుతులు చూపును. వాని హృదయము అతి మూర్ఖము స్వభావం గలదు. వాడెల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును. కాబట్టి ఆపదను వాని మీదకు హఠాత్తుగా వచ్చును. వాడు తిరిగి లేకుండా ఆ క్షణమందే నలుగగొట్టబడును. యెహోవా అసహ్యములైన ఆరు గల ఏడును
ఆరు గలవు.
యెహోవాకు అసహ్యం గలమైన ఆరు గలవు, ఏడు అయినను హేయము, ఏడును హేయము. అవేవనగా అహంకార దృష్టియు, కల్లలాడు నాల్కయు, నిరపరాధులను చంపుట చేతులను, దుర్యోచనలు యోచించు హృదయమును, కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ములలో జగడములు పుట్టించువాడును. నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశం త్రోసివేయకము. వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము. Thank you. God bless this Bible.